అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్నో వ్యవస్థలకు గుర్తింపులు ఇస్తూ ప్రతి ఒక్క వ్యవస్థకి ఒక రోజు అంటూ జరుపుకుంటూ ఉత్సవాలు చేసుకుంటున్న తరుణంలో ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై మూడులో నామకరణం చెంది ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎప్పుడు ప్రజలతో పాటు తిరిగే వ్యవస్థ ఏదన్నా ఉందంటే అది రెవెన్యూ వ్యవస్థ. మరి అటువంటి వ్యవస్థకు గుర్తింపుగా ఒక రోజంటూ ఉండాలి అనే ముఖ్య భావనలో భాగంగా గౌరవనీయులు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ఏపీఆర్ఎస్ఏ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ మరియు శ్రీ ఇంతకుముందు పూర్వపు జనరల్ సెక్రటరీ కృష్ణమూర్తి గారు, అలాగే ప్రజెంట్ జనరల్ సెక్రటరీ రమేష్ గారి ఆధ్వర్యంలో నిరంతర ప్రభుత్వంతో నిరంతరంగా చర్యలు జరుపుతూ చర్చలు చేస్తూ వారిని కోరగా జీవో నెంబర్ ఎయిటీ వన్ ద్వారా ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక revenue day June twenty revenue day జరుపుకునే విధంగా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఈరోజు మన అన్నమయ్య జిల్లాలో ఈరోజు రెవెన్యూ డే ఉత్సవాలను జరుపుకుంటూ ఉన్నాం. ఈ ఉత్సవాలలో భాగంగా ప్రతి మండలంలో, గ్రామంలో, అలాగే డివిజన్, డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రతి రెవెన్యూ ఉద్యోగి ఈ రెవెన్యూ డేని జరుపుకుంటూ రెవెన్యూ యంత్రాంగం ఏ విధంగా రెవెన్యూ వ్యవస్థలో ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది మరియు ప్రజల నుంచి కూడా ఎటువంటి మార్పులు చేర్పులు కావాలి, అలాగే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఏ విధంగా మార్పులు చేర్పులు కోరుకుంటున్నారు అనే విషయాలపైన చర్చా వేదిక జరుపుకుంటూ జరుపుకోవాలనే ముఖ్య ఉద్దేశాలు జారీ చేయడం జరిగింది. పొద్దున కోడి కూయకు ముందే గ్రామాలలో మొట్టమొదట ప్రజలకు కనపడేది ఒక ఉద్యోగి ఎవరన్నా ఉంటే అది రెవెన్యూ ఉద్యోగి. రాత్రి కూడా పది పదకొండు అయినా సరే తన క్షేత్రస్థాయిలో పనిని నిర్వహించుకుంటూ ఆ పని పూర్తయిన పిమ్మటే ఇంటికి చేరే వ్యక్తి రెవెన్యూ ఉద్యోగి. మరి జనన మరణాలను కానీ ధృవీకరిస్తూ, అలాగే ఆ వ్యక్తి యొక్క కులాన్ని కానీ సర్టిఫికేట్, చదువుకునే సర్టిఫికేట్లు కానీ జారీ చేస్తూ, అలాగే రైతు భూముల గణాంకాలని నిర్వహిస్తూ, అలాగే జనగణమన ధన పనులు ఏవైనా సరే ముందుండి నడిపించేటువంటి గొప్ప వ్యక్తి రెవెన్యూ ఉద్యోగస్తులు. డిపార్ట్మెంట్కి గుర్తింపునిచ్చి ఈరోజు రెవెన్యూ డే జరుపుకునే విధంగా చాలా కష్టపడి ముందుకు తీసుకొచ్చినటువంటి గౌరవనీయులు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ప్రెసిడెంట్ గారికి వేదిక మీద నుంచి మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అన్నమయ్య జిల్లాలో ఈరోజు ఈరోజు రెవెన్యూ డేలో భాగంగా గౌరవనీయులు డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ సత్యనారాయణరావు గారు తెలిపిన విధంగా వచ్చే సంవత్సరం జూన్ ఇరవై లోపల ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రజా పరిష్కార సమ ప్రజా సమస్యల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రల్ సిస్టంలో ప్రజలకు రెవెన్యూ వాళ్ళందరూ కూడా ఎప్పుడు అందుబాటులో ఉండి ప్రజల సమస్యల్ని, అంటే నెంబర్ ఆఫ్ పిటిషన్స్ ఫైల్ ఎప్పుడైతే మనము వారికి అందుబాటులో లేకుండా వారికి మనం సరిగ్గా పలకమో అప్పుడే ఆ పిటిషన్స్ అనేవి జిల్లా స్థాయి వరకు, డివిజన్ స్థాయి వరకు చేరతాయి. అలా కాకుండా గ్రామ స్థాయి, మండల స్థాయి లెవెల్లోనే మన రెవెన్యూ వాళ్ళందరూ కూడా ఈ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల్ని అక్కడికక్కడే పరిష్కారం, అంటే క్వాలిటేటివ్ క్వాంటిటేటివ్గా సమస్యలను పరిష్కరించి వచ్చే జూన్ ఇరవై స్థాయికి ఈ పబ్లిక్ గ్రీవెన్స్ అడ్రసల్ సిస్టంలో ఆ నెంబర్ ఆఫ్ పిటిషన్స్ ఫైల్ అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ అసలు సమస్య అనేది అక్కడికి రాకుండా చూసుకునే బాధ్యత మనందరిపైన ఉందని ఈ వేదిక ద్వారా మేమందరం రెవెన్యూ ఉద్యోగస్తులకు తెలియజేస్తున్నాం. అలాగే రెవెన్యూ తాటిపైన ఒక్కటిగా ఉంటూ ఎప్పుడైనా సరే మన గౌరవనీయులు బొప్పరాజు గారు, వెంకటేశ్వర్లు గారు పిలుపునిస్తే ఏపీఆర్ఎస్సీ యొక్క ఉనికిని చాటేదానికి మీరందరూ కూడా ఎప్పుడూ ముందుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా అవిరామ కృషి చేసి పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి రిటైర్డ్ గొప్ప రెవెన్యూ యంత్రాంగానికి గొప్ప సేవలు అందించినటువంటి వ్యక్తులందరినీ కూడా ఈరోజు మేమందరం కూడా సన్మానించుకోవడం జరిగింది. వారిలో భాగంగా సత్యమూర్తి గారు తొంభై ఏళ్ల వయస్సు, వారు అరవై ఏళ్ల పాటు రెవెన్యూ యంత్రాంగంగా పనిచేశారు, రెవెన్యూ వ్యవస్థలో పనిచేశారు. వారి ద్వారా కూడా పిల్లలందరికీ కూడా ఈరోజు మంచి సూచనలు జారీ చేయడం జరిగింది. అలాగే ఇతరత్ర ఎంప్లాయీస్ కూడా ఎవరైతే కోర్టు కేసుల మీద మంచి అవగాహన కలిగి ఉన్నారో శర్మ గారు, అటువంటి వ్యక్తులు, అలాగే రిటైర్డ్ వెంకటరమణ గారు, రిటైర్డ్ పిడుగు తహసీల్దార్, అలాగే భవానీ శంకర్ గారు రిటైర్డ్ విఆర్ఓ, వీళ్ళందరూ కూడా రెవెన్యూ గణాంకాలపైనటువంటి పూర్తి అవగాహన కలిగి ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈరోజు మేమందరం కూడా చాలా చక్కగా సన్మానించుకోవడం జరిగింది గౌరవ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి ఆదేశాల మేరకు. ఆ విధంగా ఈరోజు మన అన్నమయ్య జిల్లాలో మన జిల్లా కలెక్టర్ గారు మా అందరికీ కూడా ఈ రెవెన్యూ డే జరుపుకునే దానికి తోడ్పాటునిచ్చి సహాయ సహకారాలు అందించారు. వారికి ఈ వేదిక ద్వారా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Sir, thank you very much sir. జిల్లా కలెక్టర్గా మీరు తీసుకున్నటువంటి చర్యల్లో భాగంగా ఈరోజు చాలామంది రెవెన్యూ ఉద్యోగస్తులందరూ కూడా రెవెన్యూ డేని చాలా గౌరవంగా, గర్వప్రదంగా జరుపుకుంటున్నారు. Thank you from this dais sir, and thank you each and every one print and electronic media వాళ్ళు అడిగిన దరంగానే మా అందరికీ ఈ ప్రోగ్రామ్ని కవర్ చేయడం కోసం వచ్చి ఎంత కొద్దిగా ఆలస్యమైనా కూడా వారందరూ కూడా ఓర్పుతో సహనంతో ఈ కార్యక్రమాన్ని అంతా కూడా చక్కగా కవర్ చేశారు. వారందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much. A P R S A Zindabad, APRSA, APRSA. Bopparaju గారు వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, ఏపీఆర్ఎస్ఏ.